డిఎల్ మోడీ అనే భక్తుడు ఒక చక్కని మాట అన్నాడు. అదేంటంటే, ఇతరుల తప్పులను పట్టుకొని ప్రయత్నిస్తున్నంతకాలం నీ హృదయం మరింతగా చెడిపోతుంది అని. ఈ మాట విన్నప్పుడు నిజమే కదా అనిపించింది. సహజంగా మనుషులకున్న లక్షణాలు ఏంటంటే, తాను చేసిన తప్పునేమో కప్పుకుంటూ ఉంటారు, ఇతరుల తప్పు చేస్తే మాత్రం నిందలు వేస్తూ ఉంటారు. ఇతను మంచిగా కనపడాలని ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంటాడు. కానీ ఎదుటివారి జీవితాన్ని బయట ఆరాడపరచాలని లోపాలని వెతుకుతూ ఉంటారు. అందుకే బైబిల్లో దేవుడు ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మూడవ వచనము, నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? సహజంగా మానవులకు ఉన్న లక్షణమే అది. ఎప్పుడు ఎదుటివారి మీద నింద వేద్దామా, ఎవరు ఏ తప్పు చేస్తారా అని మనుషులు కాచుకొని ఉంటారు. ఈ రోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ రోజుల్లో మనం ఏమైనా ఎదుటివారి తప్పులను వెతికేవారిగా ఉన్నామా, లేదా మన తప్పులను దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టేవారిగా ఉన్నామా? ఈ రోజు నిన్ను నువ్వు పరిశీలించుకో.